Lok Sabha ఎన్నికలకు బీఆర్ఎస్ సన్నాహాలు ప్రారంభించింది. షెడ్యూల్ విడుదల చేసింది బీఆర్ఎస్. తెలంగాణ భవన్లో 21 వరకు వరుస సమావేశాలు నిర్వహించనుంది. జనవరి 3 నుంచి 21 వరకు రెండు విడతలుగా ఈ సమావేశాలు ఉంటాయి. కేటీఆర్ అధ్యక్షతన లోక్సభ ఎన్నికలకు దిశానిర్దేశం జరగనుంది. దీనికి పార్లమెంటు నియోజకవర్గం ముఖ్య నేతలు కూడా హాజరు కానున్నారు. మొత్తం మీద దీనికి సంబంధించి కేటీఆర్ అధ్యక్షతన ఒక వే సాగుతోంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి దీనికి సంబంధించి షెడ్యూల్ కూడా విడుదల చేసింది బీఆర్ఎస్. 21వ తేదీ వరకు అంటే జనవరి 3 నుంచి 21 వరకు రెండు విడతలుగా ఈ సమావేశాలు నిర్వహించే అవకాశం కనిపిస్తోంది. మన అప్డేట్స్ మరి ఇప్పుడు బ్రహ్మాజీరావు నాటి తెలుసుకుందాం. బ్రహ్మాజీ చెప్పండి.
శ్రీనివాస్, ఇక అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత ఇక బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇటు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి సమాయత్తం అవుతుంది. దానికోసం జనవరి 3వ తేదీ నుంచి వరుసగా బీఆర్ఎస్ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశాలు నిర్వహిస్తుంది. అయితే వచ్చే నెల నుంచి 3వ తేదీ నుంచి జరగబోయేటువంటి ఈ సమావేశాలు మొత్తం 12వ తేదీ వరకు తెలంగాణ భవన్ లో జరుగుతాయి. అయితే సంక్రాంతి పండుగ నేపథ్యంలో మధ్యలో 3 రోజుల పాటు విరామం ఇచ్చి మళ్ళా మిగిలిన నియోజకవర్గాల సన్నాహక సమావేశాలు కూడా సంక్రాంతి తర్వాత పార్టీ కొనసాగించనున్నట్టుగా పార్టీ వర్గాలు ఇప్పటికే స్పష్టం చేశాయి. మొదట జనవరి 3న ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సమావేశంతో ఈ యొక్క ప్రక్రియ ప్రారంభమవుతుంది. 4న కరీంనగర్, 5న అంటే మొత్తం 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు వరుసగా ఆదిలాబాద్, కరీంనగర్, చేవెళ్ళ, పెద్దపల్లి, నిజామాబాద్, జహీరాబాద్, ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్, భువనగిరి సభలు సన్నాహక సమావేశాలు జరుగుతాయి. తర్వాత సంక్రాంతి తర్వాత నల్గొండ అంటే 16వ తేదీ నుంచి 21వ తేదీ వరకు నల్గొండ, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, మెదక్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, హైదరాబాద్ సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గ సమావేశాలు జరుగుతాయి. ఈ సమావేశాలకు ఏదైతే ఆయా పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎంపీలు, నియోజకవర్గ పరిధిలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, జెడ్పీ చైర్మన్లు, అందరు మేయర్లు, మాజీ మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, ఈ విధంగా పార్టీ సంబంధించినటువంటి ముఖ్య నేతలు అందరూ కూడా, ఈ జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా వీళ్ళందరూ కూడా ఈ యొక్క సమావేశం హాజరు కావాలని చెప్పి ఇప్పటికే వాళ్ళకి సమాచారం ఇవ్వడం జరిగింది. తెలంగాణ భవన్లో జరిగేటువంటి ఈ సమావేశాల్లో వచ్చే పార్లమెంట్ ఎన్నికలు అనుసరించాల్సిన వ్యూహం పైన నిర్ణయిస్తారు. అయితే పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ప్రస్తుతం రెస్ట్ లో ఉన్నారు, ఇటీవల జరిగినటువంటి ఆపరేషన్ కారణంగా. కాబట్టి ఈ సమావేశాన్ని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర ముఖ్య నేతల అంటే ఇక సెక్రటరీ జనరల్ కె కేశవరావు ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం జరుగుతుంది. ఇంకా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అంటే ఇప్పటివరకు 9 లోక్సభ స్థానాలు గత ఎన్నికల్లో గెలుచుకుంది. అప్పుడు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి 9 స్థానాల వరకు వచ్చాయి. అయితే ఇప్పుడు అసెంబ్లీలో పరాజయం తర్వాత పార్టీ నాయకత్వం గారి నుంచి మొదలు పెడితే కింద స్థాయి కార్యకర్త వరకు కొంతవరకు పార్టీ నైరాశ్యంలో ఉన్న నేపథ్యంలో అన్ని స్థానాలు వస్తాయన్న ఆలోచన అయితే వాళ్ళకి లేదు. కానీ వీలైనంత వరకు కొంతవరకు తన ప్రభావం చూపించే విధంగా కొంతవరకైనా సీట్లు సాధించే విధంగా పార్టీ అయితే ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా ఇటు పార్టీ ప్రధానంగా కోల్పోయినటువంటి నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్ నియోజకవర్గాలకు సంబంధించి అంశాలపైన ప్రధానంగా దృష్టి పెట్టింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా స్థానాలను గెలుచుకున్న నేపథ్యంలో ఈ జిల్లాలపైన ప్రధానంగా ఫోకస్ పెట్టింది. ఇదే సందర్భంగా అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓటమికి సంబంధించిన కారణాన్ని కూడా విశ్లేషించి పూర్తి స్థాయిలో కనీసం ఒక్కొక్క ఈ యొక్క జిల్లాల్లో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్ జిల్లాలో పార్టీ దెబ్బతినడానికి పార్టీ పరిస్థితి కారణాలు ఏంటిది, అదేవిధంగా కనీసం అక్కడ ఎంతవరకు ప్రభావం చూపించగలము అనేది ప్రధానంగా పార్టీ నిర్ణయం చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్, అలాగే కొత్త కొత్త మోహాలు ఎవరైనా కనిపించే అవకాశం కనిపిస్తుందా? కేటీఆర్ నాయకత్వంలో కొత్తగా ఎంపీలకు పోటీ చేయడానికి ఎవరైనా ట్రై చేస్తున్నారా బ్రహ్మాజీ?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమికి సిట్టింగ్లకి ప్రధానంగా సీట్లు ఇవ్వటమే ఒక కారణాల్లో ప్రధాన కారణం కింద పార్టీ అధిష్టానం ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చింది. సో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కొంతవరకైనా ప్రభావం చూపించాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి సిట్టింగ్లను మార్చాల్సిన ఆలోచనలు అయితే పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రధానంగా సిట్టింగ్లు మార్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఒక లోక్సభను మేనేజ్ చేయాలి, గెలవాలి అంటే ఖచ్చితంగా 7 అసెంబ్లీ స్థానాలపైన ప్రభావం చూపించాల్సి ఉంటుంది. సో దీనికి కొంతవరకు ఆర్థిక బలం కూడా ఇప్పుడు అవసరం ఉంటుంది. ప్రభుత్వం కూడా అధికారంలో లేదు, ఏ విధంగా చూసినా కొంతవరకు ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఆర్థిక వనరులు పుష్కలంగా ఉండి అదేవిధంగా గెలవడానికి అవకాశం ఉన్నటువంటి అభ్యర్థులను మాత్రం తీసుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఆ విధంగా కొత్త వాళ్ళు కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పటితో మాత్రం ఉన్న సిట్టింగ్ లో మాత్రం చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డికి మాత్రం ఆయన ఇప్పటికే కేటీఆర్ టికెట్ కన్ఫర్మ్ చేశారు. మొన్న జరిగినటువంటి లోక్సభ చేవెళ్ళ లోక్సభ సంబంధించిన సమావేశంలో ఆయన ఈ విషయాన్ని స్పష్టం చేశారు. అదేవిధంగా ఎంపీ రంజిత్ రెడ్డి కూడా ఇదే విషయాన్ని మీడియాకు స్పష్టం కూడా చేశారు, తనకి టికెట్ కన్ఫర్మ్ చేసినట్టుగా. అయితే పార్టీకి సంబంధించిన అధికార ప్రకటనలో కూడా ఈ అంశం వచ్చింది. అయితే కొత్త వారిని తీసుకునే ముందు వారి యొక్క పోర్ట్ఫోలియోని మొత్తం కూడా తీసుకుని, అయితే గత రెండు ఈ ప్రభుత్వ అధికారంలో ఉన్న కాలంలో పార్టీ అవకాశాలు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆర్థిక వనరులు బాగా ఉన్న వాళ్ళు, గెలపడానికి అవకాశం ఉన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఎవరిని తీసుకోవాలి అనేది మాత్రం కొంతవరకు చర్చ జరుగుతుంది. కాకపోతే పూర్తి స్థాయి అయితే కొత్త వారికి ఇంకా ఎవరు అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు.
బ్రహ్మాజీ, అలాగే ఓడిపోయిన ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే ఆ ఆ జిల్లాకి ఇన్ఛార్జీలు అంటూ మన కేటీఆర్ ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత కొంతమంది కూడా దానికి అబ్జెక్షన్ చెప్పారు, ఓడిపోయిన వాళ్ళని ఇంకా ఇన్ఛార్జీలకు ఎందుకు, కొంతమంది కావాలనే పార్టీలో ఉన్న వాళ్ళే ఓడించడానికి ప్రయత్నం చేశారంటూ కొంత గొడవలు, వాగ్వాదం జరుగుతోంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించిన ఏమైనా లైన్ మార్చుకున్నారా, అదేవిధంగా కొనసాగుతుందా?
ప్రస్తుతం మాత్రం ఇటువంటి ప్రకటనలు చేస్తే ఇప్పటికే పార్టీ ఓడిపోయి ఉంది కాబట్టి కొంతవరకు ఇబ్బందులు వస్తాయి, మళ్ళీ పార్టీలు మారే అవకాశం ఉంటున్న నేపథ్యంలోనే ఇటువంటి కామెంట్ చేసి ఉండొచ్చు అనేది ఒకటి చర్చ జరుగుతుంది. ఏంటంటే ఇన్ఛార్జీలుగా వాళ్ళు నియమించము అని ప్రకటన చేస్తే మాత్రం, చేసినా ఒకళ్ళు చేయకున్నా కానీ పార్టీలు మారే అవకాశం ఉంటుంది. సో దానివల్ల పార్టీకి ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో నష్టం చేకూరే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందస్తుగానే ఓడినప్పటికీ కూడా వాళ్ళని ఆ నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా పెడతామని చెప్పడం వల్ల పార్టీ నుంచి బయటకు వెళ్లకుండా వీళ్ళకు కొంత అవకాశం కల్పించి ముందస్తుగా ప్లాన్ చేసి ఉన్నట్టుగా పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. తర్వాత ఇక లోక్సభ ఎన్నికలు సమీపించి ఇక నామినేషన్ వేసే క్రమంలో మాత్రం ఖచ్చితంగా ఈ ఓడిపోయినప్పటికీ కూడా ఇన్ఛార్జీలుగా నియమిస్తా ఉన్నటువంటి ప్రకటన వాపసు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
Thank you Brahmaji.